హాయ్ ఫ్రెండ్స్, 2 రోజుల క్రితం తిరుపతి బాలాజీ టెంపుల్ అత్యంత పుణ్యక్షేత్రం, ప్రాముఖ్యత కలిగిన క్షేత్రం. రోజులు వేలల్లో యాత్రికులు వెళ్ళి ప్రపంచం మొత్తంలో నుంచి వెళ్ళి చూసే టెంపుల్స్లో తిరుపతి బాలాజీ క్షేత్రం ఒకటి. అక్కడ సాక్షాత్తు ఆ టీటీడీ బోర్డు సభ్యుడు ఒక ఆయన శేఖర్ అని, ఆయన బాలాజీ అనే ఒక ఎంప్లాయీని అతను విధులు నిర్వర్తిస్తూ, సో మనకు ప్రతిరోజు స్టాఫ్కు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఎలా చేయాలా, ఎవరైనా ఎలా వాళ్ళకు ప్రోటోకాల్ ఏంటి, ఎలా పంపించాలా, ఇవన్నీ. దాని ప్రకారం అతను డ్యూటీ అతను చేస్తున్నప్పుడు ఆయన వాడిన భాష మనం మీడియాలో చూశాము, వీడియో క్లిప్పింగ్ కూడా చూశాము. థర్డ్ క్లాస్ నా కొడక అని చెప్పేసి తిట్టి, బూతులు తిట్టి గుడిలో అతన్ని నేను పక్క జరగరా అని బూతులు తిట్టడం అనేది మనకు చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. అఫ్కోర్స్ ఈ కొంతమంది ఆయన చేసింది తప్పు కాదు. ఆయన ఒక బోర్డు, టీటీడీ బోర్డు సభ్యుడిగా ఆయనకు అన్ని విధాల ఆయనకు సౌకర్యాలు, రెస్పెక్ట్ ఇవ్వాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. దాని గురించి మనం, బట్ అతను అందులో పనిచేస్తున్న సిబ్బందిని తూలనాడి బూతులు తిట్టడము, అది కూడా గుడి లోపల, అది ఆమోదయోగ్యం కాదు. సో మరి ఇలాంటి వాళ్ళను అంటే మనకు సభ్యత, సంస్కారము, దైవభక్తి, మనకు సమాజం మీద గౌరవము లేని వ్యక్తులు, వాళ్ళు ఏదో ధనం ఉంది, బలం ఉంది, అడ్డగోలుగా సంపాదించుకున్నారని వాళ్ళు కళ్ళు సారా దుకాణం వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతరత్ర మనకు రెడ్ శాండర్, మనకు ఎర్రచందనము అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, బాగా డబ్బు ఎవరైతే కూడబెట్టారో వాళ్లకు ఈ టీటీడీ బోర్డులో సభ్యత్వం ఈ కూడా ఇస్తున్నారనేది కొంతమంది అభిప్రాయం. అలాంటిది జరుగుతూ ఉంటే ప్రభుత్వం దాన్ని నిలుపుదల చేయాలి. ఎందుకంటే దైవ కార్యక్రమం, దైవభక్తి ఉన్న వాళ్ళు, దేవుడి మీద ప్రేమ, అభిమానం, భక్తి ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు పేదైనా లేకపోతే ధనికులైనా వాళ్ళు ఎవరైనా కూడా హిందూ మతస్థులైతే వాళ్ళకు మీరు అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది. కానీ ఇలాగా మీరు ఇలాంటి వాళ్లకు అవకాశం కల్పించి అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి వాళ్ళను అవమానకర పరిస్థితుల్లో, అది కూడా మన గుడిలో అత్యంత గోవిందా గోవిందా అని జనాలు అంటుంటే మనం బూతులు తిట్టడం అనేది అది బాధాకరమైన విషయం. దీన్ని మనము ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత మనకు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తిరుపతి అంటే మహాభక్తి. అలిపిరిలో ఆయన రెండవ జన్మ ఎత్తాడు. ఆయన అలిపిరి బ్లాస్ట్ తర్వాత ఇంకోరైతే తునాతునకలు అయిపోయేవాళ్ళు. సో ఆ వెంకటేశ్వర స్వామి ఆయన కాపాడాడని ఆయనకు దృఢమైన నమ్మకం. అందువల్ల టీటీడీ బోర్డులో రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా ఆ నిజాయితీ పరులు, దైవభక్తి పరులనే దయచేసి సభ్యులుగా ఉంచాలని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం.